అందరికీ నమస్కారం. BSc nursing చేసిన వారికి 2050 కొత్త గవర్నమెంట్ ఉద్యోగాల నోటిఫికేషన్ అయితే విడుదల చేశారు. ఈ BSc nursing జాబ్కి, GNMs జాబ్కి ఏ విధంగా అప్లై చేసుకోవాలి అన్నది, దీని అర్హతలేమి, ఇవంతా కూడా మనము ఈ వీడియో ద్వారా అయితే తెలుసుకుంటాం. Telangana Medical and Health Services Board వాళ్ళైతే 2050 నర్సింగ్ ఉద్యోగాలకైతే నోటిఫికేషన్ విడుదల చేశారు. ఇవన్నీ కూడా ప్రభుత్వ ఉద్యోగాలు అయి ఉంటుంది. పబ్లిక్ సెక్టార్లో అయితే వీళ్ళంతా పని చేయవలసి అయితే ఉంటుంది. ఈ ఉద్యోగాలకి దరఖాస్తు ప్రక్రియ 28 సెప్టెంబర్న ప్రారంభమవుతుంది. అదేవిధంగా చివరి తేదీ 14 అక్టోబర్ చివరి తేదీ అనమాట. 28 సెప్టెంబర్ నుంచి 14 అక్టోబర్ లోపల ఈ ఉద్యోగాలకైతే ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చును. ఈ నర్సింగ్ పోస్టులకి నవంబర్ 17వ తేదీన రాత పరీక్ష అయితే ఉంటుంది. అది కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ అయితే అయి ఉంటుందన్నమాట. దాదాపు 13 కేంద్రాలలో తెలంగాణ వ్యాప్తంగా ఎగ్జామ్ సెంటర్లు అయితే పెడతారు. సో మీరు అప్లై చేసుకున్నట్లయితే మీకు దగ్గరలోనే ఏదో ఒక సెంటర్ని అయితే మీకు అలాట్ చేయడం అయితే జరుగుతుంది. మీరు నవంబర్ 17వ తేదీ 2024 అయితే వెళ్ళి అప్లై చేసిన వాళ్ళు పరీక్ష అయితే రాయవలసి ఉంటుంది. ఇది కంప్యూటర్ బేస్డ్ టెస్ట్. నర్సింగ్ పోస్టులకి అర్హత ప్రమాణాలు తీసుకుంటే ఖచ్చితంగా BSc nursing అయితే చేసి ఉండాలా. ఏజ్ ఎలిజిబిలిటీ అయితే ఖచ్చితంగా 18 సంవత్సరాలు నిండి అయితే ఉండాలన్నమాట. వయోపరిమితి 46 సంవత్సరాల వరకు ఉండొచ్చు. అంటే 18 సంవత్సరాల నుంచి 46 సంవత్సరాల వరకు అయితే ఉండొచ్చు. అదే దివ్యాంగులకైతే ఇంకో 10 సంవత్సరాలు అయితే పొడిగింపు అయితే ఉంటుందన్నమాట. అదేవిధంగా SC, ST, BC అభ్యర్థులకైతే 5 సంవత్సరాల సడలింపు ఉంటుంది. మాజీ సైనికులు, NCC certificate ఉన్న వాళ్ళకైతే 3 సంవత్సరాల సడలింపు, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకైతే 5 సంవత్సరాల సడలింపు అయితే ఉంటుంది. ఈ నర్సింగ్ ఉద్యోగాలకి అప్లై చేసే వాళ్ళు సెప్టెంబర్ 28వ తేదీ నుంచి MHSRB పోర్టల్లో కానీ చూసినట్లయితే మీకు అక్కడ ఆన్లైన్ అప్లికేషన్ అనేది ఉంటుంది. అక్కడనే మీ కంప్లీట్ డీటెయిల్స్ ఇచ్చి ఫిల్ చేసి సబ్మిట్ చేసినట్లయితే మీ ఇళ్ళకి హాల్ టికెట్ అయితే రావడం జరుగుతుంది. హాల్ టికెట్ వచ్చిన తర్వాత మీరు ఎగ్జామ్ సెంటర్కి అయితే వెళ్ళి ఆన్లైన్ టెస్ట్ అయితే రాయవలసి అయితే ఉంటుంది. ఆన్లైన్ టెస్ట్ రాసిన తర్వాత మీకు చిన్నపాటి ఇంటర్వ్యూ అన్నది, లేదా సర్టిఫికేట్స్ వెరిఫికేషన్ అనేది ఉంటుంది. అయిన తర్వాత ఖచ్చితంగా ఉద్యోగం వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఇదంతా కూడా bsc nursing వాళ్ళకి చాలా సులువైన ఎగ్జామ్ అనమాట. ఈజీగా ప్రభుత్వ ఉద్యోగం తెచ్చుకునే అవకాశం. కాబట్టి ప్రతి ఒక్కరు ఎవరైతే bsc nursing చేస్తున్నారో వాళ్ళందరూ కూడా ఈ పరీక్షకు అప్లై చేసి సులువుగా గవర్నమెంట్ ఉద్యోగం సంపాదిస్తారని ఆశిస్తున్నాము. Thank you very much. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేయండి. Thank you very much.